హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. మొన్న ఒక 4 రోజుల కిందట ఒక విషయం జరిగిందనమాట. తిరువల్లూరులో ఒక నలుగురు 17 ఏళ్ల వయసు పిల్లలు ఒక ఒరిస్సా అబ్బాయిని ట్రైన్లో వెంటబడి వెంటబడి అక్కడి నుంచి తిరువల్లూరు స్టేషన్కి తీసుకొని వచ్చి స్టేషన్లోనే అతన్ని కత్తులతో కొట్టి వీడియో తీసి దాన్ని పోస్ట్ చేశారనమాట. అంటే వీళ్ళు ట్రైన్లో నుంచి వచ్చేటప్పుడే వీడియో తీసుకుంటూ వచ్చారు. అలాగే మళ్ళీ మనకి అక్కడ వచ్చిన తర్వాత కూడా స్టేషన్కి తీసుకొని వచ్చి వాడిని పిల్లోడిని కొట్టి కొట్టి దారుణంగా వాడిని నరికేశారనమాట. అయినా కూడా వాడైతే బతికాడు. తర్వాత వాళ్ళు గాంధీ హాస్పిటల్లో చేర్పించారు. తర్వాత వాడు బయటకు వచ్చి కొంచెం ఫ్రీ అయ్యాడు కూడా. ఫ్రీ అయ్యాడు అని అంటే ఇప్పుడు అన్నీ తెగిన దీంట్లతోనే ఉన్నాడు అనమాట. కానీ చావు నుంచి బయటపడ్డాడని చెప్పొచ్చు. ఇది మొత్తం గంజాయిలో జరిగిందండి. గంజాయి వాడడం వల్ల వాళ్ళకు ఆ బోధ అనేది లేకుండా పోవడం, స్వబోధం లేకుండా పోవడం ఈ విధంగా అయిపోయిందనమాట. 17 ఏళ్ళ వయసు పిల్లలు ఈ మాదిరి ఉన్నారంటే చాలా దారుణంగా వాళ్ళు వీడియోలు పెట్టారు. వీడియో అంటే వాళ్ళు నరికిన తర్వాత కూడా వాళ్ళు ఒక రకమైన యాంగిల్స్లో అంతా వీడియో పెట్టడం ఇవన్నీ చేశారనమాట. వీడియో కూడా మీకు వస్తుంది చూడండి. కానీ ఇలాంటివి ఎక్కడ జరగకూడదు. మన గవర్నమెంట్స్ దీని మీద కొంచెం ఇవి తీసుకోవాలి, కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకొని ఇట్లాంటి జరగకుండా చూడాలి. ఇప్పుడు పోలీసులు కూడా వాళ్ళని పట్టుకొని అప్పటికప్పుడు కేసులు అంతా పెట్టడం జరిగింది. 307 పెట్టారు అటెంప్ట్ మర్డర్ కిందట. తర్వాత ఇంకా వేరే ఇప్పుడు ఏదో కొత్త యాక్ట్ వచ్చింది, దాన్ని కూడా తీసుకుని దాని మీద వాళ్ళ మీద కేసులు అయితే పెట్టడం జరిగింది. కానీ ఇవన్నీ జరగకుండా చూసుకోవడం మెయిన్ అనమాట. ఈ గంజాయి అనేది చాలా చాలా కష్టమైన ఇదనమాట. దీంతో చాలామంది యువత అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ జరగకుండా చూసుకోవాలని గవర్నమెంట్కి అలాగే పోలీసులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు ఎక్కువ చాలామంది డైరెక్టర్ల మీద పడుతున్నారు అనమాట. అక్కడ ఉండే వాళ్ళందరూ తమిళనాడు వాళ్ళు, వెట్రిమారను అలాగే పారంజిత్తు ఇలాంటి వాళ్ళందరూ చాలా మూవీస్ ఈ విధంగా తీశారు కదా. దానివలన వాళ్ళందరూ ఇప్పుడు మాట్లాడరేం మీరు, ఈ మాదిరి జరుగుతుంది కదా, అప్పుడే అడిగినారు కదా అందరూ, ఇట్లా రోడ్ల మీద పడి కొయ్యడం నరకడం లాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నారని అయితే వాళ్ళందరూ అడగడం జరిగింది. ప్రశ్న అయితే ఇప్పుడు రేజ్ అవుతుంది. అంటే సినిమాలు కూడా దీని మీద ప్రభావితం చూపిస్తున్నాయని అయితే వాళ్ళు అందరూ ఇప్పుడు నెటిజన్స్ అందరూ చెప్పడం మొదలుపెట్టారనమాట. కాబట్టి ఇది అందరూ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ, ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ అనమాట. అందరూ ఇట్లాంటి దాన్ని ఖండించి తర్వాత ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి అయితే మేము కోరుకుంటున్నాం అనమాట.